నేను తప్పు చెయ్యను, తప్పు చేసేవారిని క్షమించను కూడా. నా పని నేను న్యాయంగా చేస్తాను. అన్యాయంగా ఎవరైనా ఎదురొస్తే భయపడి సైలెంట్గా కూర్చోను. ఇది సమాప్తం కాదు, ఇది ఆరంభం.
ఎవరికి మనం వెరవనక్కర్లేదు. మనం భయపడవలసింది ఒక్కదానికి మాత్రమే, పాప భీతి. పాపానికి భయపడాలి. మనం ప్రేమించవలసింది ఒక్కటే, అదే దైవాన్ని ప్రేమించాలి. అదే లవ్ గాడ్. పాప భీతి, దైవ ప్రీతి. సంఘములో మనకు ఒక నీతి, మొరాలిటీ ఇన్ సొసైటీ. సొసైటీలో మొరాలిటీ లేకపోతే ప్రయోజనం ఏమిటి? ఆ మొరాలిటీనే లేకపోతే పాప భీతే మనకు రాదు. పాప భీతే లేకపోతే దైవ ప్రీతి కూడా మనకు ఆవిర్భవించదు.
ఎవరు ఎదురొచ్చినా భయపడనక్కర్లేదు. అవును, కరెక్ట్గా విన్నావు. ఎవరి దగ్గర భయపడనక్కర్లేదు. నీకు భయం ఎందుకు? ఎవరి దగ్గర నీకు భయం? ఎందుకు ఎవరి దగ్గరైనా భయపడాలి? వాడు పదవిలో ఉన్నాడు అందుక, వాడి దగ్గర ధనం ఉన్నందుక, వాడు నీకన్నా గట్టిగా మాట్లాడుతున్నాడు అందుక? ఒకే మాట తెలుసుకో, వాడి ఎంతైనా మనిషే, దేవుడు కాదు. ఒక్కసారి నీ జీవితంలో భయం అనేది పుట్టిందంటే జీవితాంతం భయంతోనే బ్రతుకుతావు. కానీ ఈ రోజు నువ్వు ధైర్యంతో నిలబడ్డావంటే నిన్ను భయపెట్టేవాడు అసలు ఈ భూమి మీదే ఉండడు. ఒక ఆఫీసర్ని చూడగానే ఎందుకు నీ కంఠం ఎండిపోతుంది? ఎందుకు ఒక పెద్ద వ్యక్తిని చూడగానే నీలో ఉన్న ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది? ఎందుకో తెలుసా? ఎందుకనగా సంస్కారం పేరుతో నీలో భయం పుట్టించారు, నీలో ఆత్మవిశ్వాసం పెంచలేదు. ఎదుటివాడు చాలా పెద్ద మనిషి, వాడితో తగువ పెట్టుకుంటే నువ్వు నాశనం అయిపోతావు. అవతల వాడిలో తప్పు ఉన్నా నిన్నే ఊరుకోమని చెప్పేవారు. ఇదే ఆలోచన చిన్నప్పటి నుంచి నీ మనసులో నాటుకుపోయి, చిన్నప్పటి నుంచి భయం అనేది నీ మనసులో నాటుకుపోయింది. ఇక నువ్వే నిర్ణయించుకోవాలి. నీవు తప్పు చేయలేనప్పుడు భయం ఎందుకు పడాలి? నిర్ణయించుకో, భయంతోనే జీవితాన్ని గడుపుతావా లేదా సాహసంతో ముందుకు దూసుకు వెళ్ళిపోతావా? ఒకే ఒక్క మాట గుర్తుంచుకో, ఈ భూమి మీద నీకు జన్మ ఇచ్చిన తల్లిదండ్రులు, ఆ తర్వాత ఆ భగవంతుడు తప్ప ఎవ్వరూ గొప్పవారు కాదు. వీళ్ళకి తప్ప ఎవరి దగ్గర తల వంచనక్కరలేదు. నీవు ఎవరికన్నా తక్కువ కాదు. ప్రపంచంలో ప్రతి పెద్ద వ్యక్తి ఒంట్లో ప్రవహిస్తున్న రక్తమే నీ ఒంటిలో కూడా ప్రవహిస్తుంది. అయితే ఒక్క మాట గుర్తుంచుకో, ప్రతి మనిషిలో ఆ భగవంతుణ్ణే చూసుకుంటే భయం అనేదే ఉండదు. నీ దగ్గర పెద్ద హోదా లేకపోయినా, నీ దగ్గర ధనం లేకపోయినా ఏం పర్వాలేదు, కానీ నీలో ఉన్న ఆత్మవిశ్వాసం దృఢంగా ఉండాలి. అది ఎట్టి పరిస్థితుల్లో దిగజారకూడదు. నీలో ఉన్న నీ ఆత్మవిశ్వాసమే నీలో ఫైర్ని పుట్టిస్తుంది.
ఆ ఫైరే నీకు త్రోవ చూపిస్తుంది. అప్పుడు నీవు నడిచే త్రోవలో ఎటువంటి మహాశక్తులైనా అడ్డుపడలేవు. నీ మీద నీకు విశ్వాసం ఉంటే సముద్రంలో వచ్చిన అలలులాగా ఎంతమంది ఎదురొచ్చినా తిరిగి వెనక్కి వెళ్ళక తప్పదు. నీకు నువ్వే ఒక తుఫానులాగా ముందుకు దూసుకు వెళ్ళిపోవాలి. దీనికి ఎన్నో సాక్షులు మన ఇతిహాసాల్లో ఉన్నాయి. ఒక్కసారి ఇతిహాసంలో వెనక్కి తిరిగి చూడు. జీవితంలో ఎవరైతే భయపడలేదో వాళ్లే హిస్టరీ సృష్టించారు. భగత్ సింగ్ నవ్వుతూ దేశం కోసం ప్రాణాన్ని ఆహుతి ఇచ్చాడు. భయపడితే ఆ రోజు స్వాతంత్రము వచ్చేది కాదు. స్వామి వివేకానంద ప్రపంచ మహాసభలో నిర్భీకంగా అందరి ముందు చెప్పాడు, నేను భారతదేశం నుంచి వచ్చాను. భారత మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం ఎంతో పేద పరివారం నుంచి వచ్చినా భయపడలేదు, మిసైల్ మ్యాన్గా గుర్తింపు పొందారు. అదేవిధంగా ఇప్పుడు మన భారతదేశం ప్రధానమంత్రి నరేంద్ర దామోదర్ దాస్ మోదీ కూడా ఒక సామాన్యమైన పరివారంలో జన్మించిన ఎవ్వరికి భయపడకుండా ఎన్ని అడ్డంకులు వచ్చినా దేశంలో ప్రజల క్షేమం కోసం ఏం చేయాలో నిర్భీకంగా నిర్ణయాలు తీసుకొని ముందుకు దూసుకు వెళ్ళిపోతున్నారు. అదేవిధంగా నువ్వు కూడా నిర్ణయానికి రా, ఒక నిర్ణయం తీసుకో, శపథం చేయి, ఎవరి దగ్గర భయపడను, తప్పు చేస్తే తప్ప. ఒకరి డబ్బుతో నాకు పని లేదు, ఒకరి హోదాతో నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను తప్పు చెయ్యను, తప్పు చేసేవారిని క్షమించను కూడా. నా పని నేను న్యాయంగా చేస్తాను. అన్యాయంగా ఎవరైనా ఎదురొస్తే భయపడి సైలెంట్గా కూర్చోను. ఇది సమాప్తం కాదు, ఇది ఆరంభం. Arise, awake, stop not until you reach the goal.
ఎక్కడ చూసినా దుఃఖమే. కారణం ఏమిటి? ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతున్నారు. ఆత్మవిశ్వాసం పోయిన తర్వాత వాడి బ్రతికి ప్రయోజనం ఏంటి? దైవారాధనలే దేశానికి రక్షణ చేసే. దైవారాధన చేస్తుంటుంటే దేశమంతా బాగుపడిపోతుంది, అందరూ ఆనందిస్తారు, అన్ని విధాలా మనము శాంతిని పొందుతాం. కానీ శాంతి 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 పలుకుతున్నాం, శాంతి పాట. నీకు శాంతి ఎందుకోసం పలుకుతున్నావు? దేహరీతిగా మనకు శాంతి కావాలి, మనస్సు రీతిగా శాంతి కావాలి, ఆత్మరీతిగా శాంతి కావాలి. మూడింటి యొక్క శాంతి ఉంటేనే మనము సరైనటువంటి మానవులుగా ఉంటాము.